రెండు తెలుగు రాష్ట్రాల్లోని కాపులు vangaveeti mohana ranga ఆరాధ్య దైవంగా భావిస్తారు. అయితే vangaveeti mohana ranga విగ్రహాల ధ్వంసం ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా సంచలనంగా మారింది. కాకినాడ జిల్లా యు కొత్తపల్లిలో vangaveeti mohana ranga విగ్రహం ధ్వంసం జరిగింది. ఆ తర్వాత అంబేద్కర్ కోనసీమ జిల్లా రాజోల్ నియోజకవర్గం అంతర్వేదికరలో vangaveeti mohana ranga విగ్రహాన్ని ఏర్పాటు చేస్తుంటే కాపు సంఘాలు అక్కడ పోలీసులు అనుమతి లేదంటూ ఆ విగ్రహాన్ని ఏర్పాటు చేయకుండా అడ్డుకుంటున్నటువంటి నేపథ్యం. పంచాయతీ పర్మిషన్ ఉందని పోలీసులకు కాపు సంఘం నాయకులు చెప్పినప్పటికీ పోలీసులు విగ్రహ ఏర్పాటుకు అనుమతి ఇవ్వలేదు, అడ్డుకున్నారు. పోలీసులు కాపు సంఘం నాయకుల మధ్య వాగ్వాదంలో, తోపులాటలో vangaveeti mohana ranga విగ్రహం పాక్షికంగా ధ్వంసమైనటువంటి పరిస్థితి. అసలు పోలీసులు ఎందుకు అనుమతించడం లేదు? ప్రభుత్వం ఎందుకు vangaveeti mohana ranga విగ్రహాలు ఒకవైపు ధ్వంసం జరుగుతున్నాయి, మరోవైపు విగ్రహ ఏర్పాటును ప్రభుత్వమే అడ్డుకుంటోంది? ఎందుకు ప్రభుత్వం ఇదంతా చేస్తోంది? రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కాపులు ఏకపక్షంగా జనసేన టీడీపీ కూటమికి మద్దతు ఇచ్చారు. మెజార్టీ స్థానాల్లో టీడీపీ గెలవడానికి, జనసేన గెలవడానికి కాపులు కీలకంగా పనిచేశారు. అలాంటి కాపులకు ఆరాధ్య దైవమైనటువంటి vangaveeti mohana ranga విగ్రహాన్ని ఏర్పాటు చేయడానికి ప్రభుత్వానికి ఎందుకంత బాధ? విగ్రహాల ధ్వంసం జరుగుతున్నా ఎందుకు చూస్తూ ఊరుకుంటోంది? మౌనం ఎందుకు పాటిస్తోంది రాష్ట్ర ప్రభుత్వం, తెలుగుదేశం జనసేన కూటమి? ఇది కాపు సంఘం నాయకులను తొలచివేస్తున్నటువంటి ప్రశ్న. ప్రభుత్వం మౌనం వెనుక వ్యూహం ఏమైనా ఉందా? vangaveeti ranga ఆనవాళ్లను చెరిపేసే ప్రయత్నం ఈ ప్రభుత్వంలో ఏమైనా జరుగుతుందా అంటూ కాపులకు అనుమానం కలుగుతోంది. మరోవైపు vangaveeti mohana ranga కుమారుడు వంగవీటి రాధాకృష్ణ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ కోసం పనిచేశారు. తెలుగుదేశం పార్టీ గెలుపులో కీలక పాత్ర పోషించారు. అయినప్పటికీ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో వంగవీటి రాధాకు తెలుగుదేశం పార్టీ టికెట్ ఇవ్వలేదు.
ఎవరెవరికో టికెట్లు ఇచ్చారు, గెలిపించుకున్నారు. కానీ vangaveeti radha లాంటి కీలక నేతను ఎమ్మెల్యేగా పోటీ చేయించి గెలిపించుకోలేనటువంటి పరిస్థితి తెలుగుదేశం పార్టీ అధిష్టానానికి. అంటే vangaveeti radha పట్ల తెలుగుదేశం పార్టీ వ్యూహాత్మకంగా అడుగులు వేస్తున్నట్టు కనిపిస్తోంది. వంగవీటి రాధాను ప్రజాప్రతినిధిగా ఉండడం తెలుగుదేశం పార్టీ అధిష్టానానికి ఇష్టం లేదా అన్న ఒక అనుమానం కూడా కాపు నాయకుల్లో కలుగుతోంది. రాష్ట్రంలో బలమైన నాయకుడిగా ఎదిగే అవకాశం ఉన్నటువంటి నేత కాబట్టి వంగవీటి రాధాను ఉద్దేశపూర్వకంగా తెలుగుదేశం పార్టీ అధిష్టానం పక్కన పెడుతూ వస్తోందా అన్న అనుమానం కూడా కాపు సంఘం నాయకులు కలుగుతోంది. ఇప్పటికే నారా లోకేష్కు నారా లోకేష్ దారికి అడ్డు రాకుండా అనేకమైనటువంటి కీలక నేతలను పక్కన పెట్టినటువంటి సంగతి చూస్తూనే ఉన్నాం. అదే కోవలో అదే ఉద్దేశంతో వంగవీటి రాధాను కూడా రాజకీయాలకు దూరం చేస్తున్నారా, ఆయన ఇమేజ్ను అడ్డుకుంటున్నారా అన్నది కాపు నాయకులకు కలుగుతున్నటువంటి అనుమానం. దీనికి బలం చేకూర్చే మరో అంశం మహానాడుకు వంగవీటి రాధా హాజరు కాకపోవడం. ఏడాది పూర్తవుతున్న తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చి ఇప్పటికీ వంగవీటి రాధాకు ఏ పదవి కూడా ఇవ్వలేదు. దీంతోపాటు vangaveeti radha మహానాడుకు కూడా రాలేదు. vangaveeti radha ఎందుకు రాలేదు మహానాడుకు? తెలుగుదేశం పార్టీ ఉద్దేశపూర్వకంగా దూరం పెట్టిందా, లేదంటే తెలుగుదేశం పార్టీ వైఖరి అర్థమయ్యి vangaveeti radha దూరంగా ఉన్నారా తెలుగుదేశం పార్టీకి? ఇప్పుడు జరుగుతున్నటువంటి చర్చ ఇది. అయితే కాపు నాయకుల్లో మాత్రం తెలుగుదేశం పార్టీ అధిష్టానం పైన అనుమానం కలుగుతోంది. గత ఎన్నికల్లో కీలకంగా పనిచేశారు గెలుపు కోసం, కానీ ఇప్పుడు ఉద్దేశపూర్వకంగా గెలిచిన తర్వాత కాపులను దూరం పెట్టే ప్రయత్నం జరుగుతోంది తెలుగుదేశం కూటమి ప్రభుత్వంలో. ఇది కాపు నాయకుల్లో ఉన్నటువంటి అనుమానం, ఆందోళన. అయితే vangaveeti ranga విగ్రహ ఏర్పాటులో ఎందుకు ప్రభుత్వం మౌనంగా ఉంది, ఎందుకు ఏర్పాటు చేయనివ్వడం లేదు? అదే విధ అదే విధంగా vangaveeti radha ఎందుకు టీడీపీకి దూరంగా ఉంటున్నారు, లేదంటే టీడీపీనే దూరం పెడుతుందా? ఇలాంటి ప్రశ్నలు కాపు సామాజిక వర్గంలో తలెత్తుతున్నాయి. అయితే ఈ ప్రశ్నలకు సమాధానం రావాలంటే ఖచ్చితంగా vangaveeti radha స్పందిస్తేనే ఈ అంశాలపైన ఒక స్పష్టత వస్తుందనేది రాజకీయ వర్గాల అంచనా.